సోషల్ మీడియా ప్రపంచంలో ఫ్యాన్స్ వార్ కొత్త కాదు. ఒకరి హీరోని పొగడటం కంటే ఎదురు హీరోను దూషించడమే ఎక్కువ సమయం కేటాయిస్తున్న ట్రెండ్ నడుస్తోంది. ఇద్దరు టాలెంటెడ్ యాక్టర్ల అభిమానులు సోషల్ మీడియాలో నువ్వా నేనా అనే రేంజ్లో ఫ్యాన్స్ వార్ కొనసాగిస్తున్నారు. వాస్తవానికి సదరు హీరోల మధ్య ఎప్పుడూ మంచి రిలేషన్ ఉంది. ఒకరి సినిమా ఈవెంట్లలో మరో హీరో పాల్గొన్నారు కూడా. ఇద్దరు హీరోలు ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వారే. ఇక ఒకప్పుడు ఇద్దరు కలిసి ఒకే సినిమాలో నటించారు కూడా. కానీ ఇప్పుడు వారి ఫ్యాన్స్ మధ్య తీవ్ర స్థాయిలో మాటల తూటాలు పేలుతున్నాయి. దీనికి కారణం ఒకరిపై ఒకరు చేస్తున్న ఆరోపణలే. ఒకరు ఎప్పుడూ సొంతంగా ఎదిగిన వాడిని అనే గంభీరమైన ఇమేజ్ను తీసుకెళ్తుంటే మరొకరు మీలో ఒకడిని అనే మాస్ ఇమేజ్తో కొనసాగుతున్నారు. కానీ ఫ్యాన్స్ మాత్రం వీరిద్దరిని ఒకరిని మించి మరొకరు అన్నట్టుగా చూసుకుంటూ సోషల్ మీడియాలో మాటల యుద్ధానికి దిగుతున్నారు. ప్రస్తుత వివాదానికి కారణం ఏమిటంటే ఒక హీరో సినిమాలు వరుస డిజాస్టర్లకు గురయ్యాయి. దీంతో అతని ఫ్యాన్స్ ఈ ఫలితాలకు అసలు కారణం ఎదురు హీరో పీఆర్ టీంలే అంటూ ఆరోపణలు మొదలుపెట్టారు. మన హీరో రాబోయే సినిమాపై కూడా నెగిటివిటీ పుట్టించేందుకు మరో హీరో టీం ప్రయత్నిస్తోంది అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇద్దరి హీరోల సినిమాలు కూడా రాబోయే రోజుల్లో ఒకే నెలలో రానున్నాయి. అదే సమయంలో మరొకసారి ఫ్యాన్స్ కూడా కౌంటర్ ఇస్తున్నారు. సినిమాలు ఫ్లాప్ అవ్వాలంటే కారణాలు వెతకాలి, కానీ ఎదురు హీరో మీద తప్పుడు ఆరోపణలు చేయడం ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు. ఒకరికి మరొకరు పోటీగా బ్యాడ్ ట్రెండ్లు పెడుతూ కౌంటర్ మీమ్స్ వదులుతూ ఒకరి క్రేజ్ను మరో హీరో టీం నాశనం చేస్తోందనే ఆరోపణలు చేయడం మరీ తీవ్రమవుతోంది. ఫ్యాన్స్ చేసే ట్విట్టర్లో వ్యక్తిగత దూషణలు, అసంబద్ధ ఆరోపణలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ ఇద్దరు మంచి స్నేహితులే. కెరియర్ ఆరంభంలో ఒకరికి మరొకరు అవకాశాలు కల్పించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఫ్యాన్స్ మాత్రం ఈ బంధాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. టాలీవుడ్లో ఈ గొడవలు స్నేహితులుగా ఉన్న హీరోల మధ్య బలమైన గ్యాప్ తెచ్చాయి. అదే పరిస్థితి మళ్లీ జరుగుతోందా, లేక ఈ వివాదానికి ఇద్దరు హీరోలు స్వయంగా స్పందించి ముగింపు పెడతారా అనేది వేచి చూడాలి.